Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. మరి ఏంటి సార్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి మీరు అడగచ్చు. మన shyam institute గత ఇరవై మూడు సంవత్సరాల నుండి విజయం పరంపర కొనసాగిస్తుంది, విజయకేతనాన్ని ఎగరవేస్తుంది. సో నోటిఫికేషన్ ఏదైనా సరే ఉద్యోగాలు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కే విజయం పరంపర కొనసాగిస్తుంది. మరి అదేవిధంగా ఈ ఇరవై మూడు సంవత్సరాల నుండి ఎంతోమంది వేలాది మంది విద్యార్థులను ఉద్యోగులుగా తీర్చిదిద్ది వారి యొక్క కుటుంబాలలో వెలుగులు నింపి మేము కష్టపడ్డానికి మీరు కష్టపడ్డానికి ప్రతిఫలాన్ని మాకిచ్చి ఈ విజయకేతనం ఇంకా కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అయితే మరి ఈ బ్రేకింగ్ న్యూస్లో దేని గురించి మాట్లాడుతున్నాం, ఏంటి సార్ బ్రేకింగ్ న్యూస్ అంటే, మనకు నిన్ననే ssc gd ఫలితాలు రావడం జరిగింది. సో ఈ ssc gd లో మరోసారి మన shyam institute ఒక ప్రభంజనం సృష్టించింది. సో నిన్న విడుదలైన ssc gd రెండు వేల ఇరవై మూడు ఫలితాలలో మూడు వందల అరవైకి పైగా ఉద్యోగాలు సాధించిన ఏకైక సంస్థ. అయితే ఈ మూడు వందల అరవై పైగా ఫలితాలు అనేది ఇప్పటి వరకు మాకందిన సమాచారం. సో మాకున్న సమాచారం ప్రకారం మా విద్యార్థులు ఐదు వందలకు పైగా విద్యార్థులు సెలెక్ట్ అయ్యారని చెప్పేసి రావడం జరిగింది. సో వారందరి యొక్క డీటెయిల్స్ రావడానికి మాకు కొంచెం సమయం పడుతుంది కాబట్టి ఇప్పటి వరకు మూడు వందల అరవైకి పైగా ఉద్యోగాలు సాధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు సౌత్లోనే ఇన్ని ఉద్యోగాలు సాధించిన ఏకైక సంస్థ మన shyam institute. ఇది చెప్పడానికి మేము గర్విస్తున్నాం. ఎందుకు గర్విస్తున్నాం సార్ అంటే, విజయాన్ని సాధించాము, ఉద్యోగాలు తెప్పించాం, వాళ్లకు వాళ్ళ కుటుంబాల వెలుగు నింపాం కాబట్టి మేము చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నాము, మా విద్యార్థులు కూడా చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నారు. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో విద్యార్థిగా వచ్చారు, ఉద్యోగంగా వాళ్ళు వెళ్ళారు కాబట్టి సో ఆ ఫలితాలు మీ ముందున్నాయి. కాబట్టి ఫలితాల గురించి చూసుకుంటే మనకు పార్ట్ వన్. సో ఈ పార్ట్ వన్లో మనకు త్రీ సిక్స్టీ ప్లస్ అని చెప్పేసి మన విద్యార్థుల యొక్క ఫోటోలు, సో వారి యొక్క పేరు, వారి యొక్క సెలెక్ట్ అయిన క్యాడరు, వారి యొక్క రూల్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మా విద్యార్థులు. సో పార్ట్ వన్కి సంబంధించిన ఉద్యోగాలు సాధించిన మా విద్యార్థులు, ఇది పార్ట్ టూకు సంబంధించిన మా విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. Then next part three and part four, మరి అదేవిధంగా పార్ట్ ఫైవ్ అండ్ అదేవిధంగా పార్ట్ సిక్స్. సో ఈ పార్ట్ సిక్స్ చూడండి, ఇక్కడ స్టిల్ కౌంటింగ్ అంటున్నాం. అంటే ఎందుకంటే ఇంతమంది నేమ్స్ కానీ వాళ్ళ హాల్ టికెట్స్ కానీ మేము సేకరించాలి, మాకు పంపించాలంటే కొంచెం సమయం పడుతుంది కాబట్టి సో మా అంచనా ప్రకారం చెప్పాము మీకు ఐదు వందలకు పైగా ఉద్యోగాలంటే ఒక్కసారి ఆలోచించండి. ఒక సంస్థలో కోచింగ్ తీసుకొని ఒక ssc gd లో ఐదు వందల మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు అంటే ఒకసారి మీరే ఆలోచించండి, మీరే క్వశ్చన్ చేసుకోండి. ఎందుకు అంటే రేపు మీ అందరి కోరిక కూడా ఉద్యోగం సాధించాలి. రాబోయే నోటిఫికేషన్లో నోటిఫికేషన్ ఏదైనా సరే ఉద్యోగాన్ని ఖచ్చితంగా నీకు ఇచ్చే సంస్థ మన shyam institute. సో ఇలా ఇప్పటి వరకు మాకున్న స్టిల్ కౌంటింగ్ అని చెప్తున్నాం. మరొకసారి మీరు గమనిస్తే ఓవరాల్గా మా విద్యార్థులకు సంబంధించిన పోస్టర్ చూడండి. సో సెంట్రల్ స్టేట్కు సంబంధించి ఏ ఫలితాలలోనైనా ఎప్పుడు shyam institute రారాజు. అది constable కానీ ఎస్ఐ కానీ నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ఫలితాలతో ప్రభంజనం ఉంటుంది. ఫలితాలు ఫలితాలు సాధించి మేము చూపిస్తున్నాం కాబట్టి ఇంత గర్వంగా చెప్తున్నాం. ఒకసారి చూడండి, మూడు వందల అరవైకి పైగా విద్యార్థులు అంటే వాళ్ళ కుటుంబాల్లో కానీ వాళ్ళలో కానీ వాళ్ళు పడ్డ కష్టానికి ఫలితం కానీ మా అధ్యాపకులు కానీ మా నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ మా ఆర్ఎన్ టీం కానీ వీళ్ళందరి యొక్క ఫలితంగా వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు సాధించడం జరిగింది. అందుకే మా కొటేషన్ చూడండి, విద్యార్థిగా రండి, ప్రభుత్వ ఉద్యోగిగా వెళ్ళండి. అంటే ప్రభుత్వ ఉద్యోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఏదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మన shyam institute అని చెప్పేసి గర్వంగా మేము చెప్తున్నాము. మా విద్యార్థులు కూడా దాన్ని గర్వంగా ఈ విజయాన్ని చూపిస్తున్నారు. కాబట్టి ఈ రిజల్ట్ అనేది ఈ రెండు వేల ఇరవై మూడులో ఏదో మన shyam institute కొత్త కాదు. గతంలో జరిగిన ssc gd ఫలితాల్లో కూడా మన shyam institute ప్రభంజనం సృష్టించింది. సో రెండు వేల ఇరవై మూడే కాకుండా రెండు వేల ఇరవై రెండు ssc gd constable ఫలితాల్లో కూడా shyam institute ఒక ప్రభంజనాన్ని సృష్టించి వంద మార్కులకు గాను ఎయిటీ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది మనకు సాయి కుమార్ విజయనగరం ఎస్ఎస్ఎఫ్ సంబంధించి. ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే అవి నెగిటివ్ మార్క్స్. సో హండ్రెడ్కి ఎయిటీ ఫైవ్ మార్క్స్లో నెగిటివ్లో తెచ్చుకోవడం అంటే ఒకసారి మీరే ఆలోచించండి, ఆ అబ్బాయి ఎంత కష్టపడ్డాడు, ఎంత ప్లానింగ్ ప్రకారం చదివాడు అనేది. సో ఉద్యోగాన్ని సాధించడమే కాకుండా సో రెండు రాష్ట్రాల్లో కూడా టాప్ స్కోర్ సాధించి ఉద్యోగాన్ని సాధించిండు. అలా మన shyam institute రెండు వేల ఇరవై రెండులో కూడా ప్రభంజనం సృష్టించింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో చిన్న నోటిఫికేషన్ అంటే ఎక్కువ పోస్టులు లేకపోయినా ఉన్న పోస్టులో కూడా మన విద్యార్థులు విజయాన్ని సాధించి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపుకోవడం జరిగింది. అండ్ అదేవిధంగా రెండు వేల పదిహేనులో ssc gd రెండు వేల పదిహేనులో నాలుగు వందల ఇరవై మూడు విద్యార్థులకు మేము కోచింగ్ ఇస్తే అందులో మూడు వందల ఐదు మంది ssc gd constable గా సెలెక్ట్ అయ్యారు. అండ్ అదేవిధంగా మహిళలకు ఇరవై రెండు మహిళలకు మేము శిక్షణ ఇస్తే ఇరవై ఒక్క మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఒక్కసారి చూసారా, మేము విద్యార్థుల కోసం కష్టపడుతున్నాం కాబట్టి ఆ ఫలితాలు వస్తున్నాయి. విద్యార్థులు కూడా మాతో కష్టపడుతున్నారు కాబట్టి, అంటే విజేతలను సృష్టించిన వారే విజేతలుగా మార్చగలుగుతారు. కాబట్టి విద్యార్థుల కోసం మన shyam institute సంస్థ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ను కూడా నిర్వహించింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు ఈ కంప్యూటర్ మీద కూడా కొంత అవగాహన లేకపోవడం వల్ల చిన్న చిన్న పొరపాట్లు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే మన shyam institute కోచింగ్ వచ్చారో ప్రతి విద్యార్థి కూడా ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్స్ నిర్వహించిన తర్వాత మరి వాళ్ళ కోసం ఎవరైతే ఆ ఎగ్జామ్లో పాస్ అయ్యారో ఆ పాస్ అయిన విద్యార్థులకు మరి మనకి ఇక్కడ మెడికల్ టెస్ట్ అనేది ఒకటి అండ్ అదేవిధంగా పీఈటీ టెస్ట్ అనేది కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఒక ఎగ్జామ్లో పాస్ అయితే ఉద్యోగం రాదు కాబట్టి సో దానికోసం మన శ్యామ్ సార్ గారు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఫ్రీగా ఈ ssc gd కి సంబంధించి మెడికల్ టెస్ట్ను కూడా నిర్వహించడం జరిగింది. అంటే స్టూడెంట్ యొక్క మెడికల్ టెస్ట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, అసలు ఈ మెడికల్ టెస్ట్ అనేది ఎలా జరుగుతుంది అనేది సో దాన్ని బేస్ చేసుకొని విద్యార్థులకు ఒక అవగాహన కల్పించి వాళ్ళలో ఏమైనా లోపాలు ఉంటే ఆ లోపాలను వాళ్ళకు చెప్పి సో ఆ మెడికల్ టెస్ట్కి వెళ్ళడానికి వాళ్ళను సన్నద్ధం కూడా చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ పీఈటీలో కూడా విద్యార్థులు పాస్ అవ్వాలి కాబట్టి మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక ఫిజికల్ డిపార్ట్మెంట్ అని సపరేట్గా ఉంది. సో వాళ్ళందరూ కూడా మన విద్యార్థులను సో ఈ పీటీలో పాస్ అవ్వడానికి కూడా వాళ్ళు దగ్గరుండి ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా ప్రత్యేక శిక్షణ ఇచ్చి వాళ్ళందరూ కూడా పీఈటీలో పాస్ అయ్యే విధంగా చేయడం జరిగింది. కాబట్టి మా విద్యార్థులు ఇలా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో కావచ్చు లేదా పీటీలో కావచ్చు అండ్ అదేవిధంగా ఈ మెడికల్ టెస్ట్లో కూడా సక్సెస్ అయ్యి ఇప్పుడు ఈ నిన్న విడుదలైన ఫలితాలలో ఒక ప్రభంజనంలా మేము ముందుకెళ్తున్నాము. మేము ఈ ssc gd ఫలితాల్లో విజయం సాధించాలంటే ఇక్కడ ఏం చేశామంటే ఒక ప్రణాళిక వేసుకోవడం జరిగింది. అంటే ఏదో విద్యార్థులకు కోచింగ్ ఇవ్వాలి, సో సిక్స్ మంత్స్ కోచింగ్ ఇవ్వాలి అని కాకుండా ఒక విద్యార్థి ఉద్యోగాన్ని సాధించాలంటే దానికి కావాల్సిన సిలబస్ మీద ఫస్ట్ విద్యార్థులకు అధ్యాపకుల చేత ఒక అవగాహన కల్పించి సో స్టూడెంట్స్కి ఒక అద్భుతమైన కంటెంట్తో కరెంట్ అఫైర్స్ కూడిన అద్భుతమైన ఒక మెటీరియల్ ఇవ్వడం, ఎగ్జామ్ తగ్గట్టు ప్యాటర్న్ తగ్గట్టు మెటీరియల్ అప్డేట్ చేయడం, అదేవిధంగా విద్యార్థులు అప్పుడప్పుడు వెనుకంజలో ఉంటే వారికి శ్యామ్ సార్ గారి ఆధ్వర్యంలో మోటివేషనల్ క్లాసులు ఇవ్వడం, అండ్ వాళ్ళు మనం ఎంత ప్రిపేర్ అయినా ఎంత కోచింగ్ తీసుకున్నా మరి క్వశ్చన్స్ అనేటివి ఎలా అడుగుతున్నారు తెలవాలంటే ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటివి మనకు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఏ బ్యాచ్కైనా సరే ఏ నోటిఫికేషన్కైనా సరే ప్రతిరోజు కూడా డైలీ ఎగ్జామ్స్ పెట్టడం, అదేవిధంగా మండే వీక్లీ ఎగ్జామ్స్ పెట్టడం, అంటే ఆ వారం పాటు ఏ క్లాసు జరిగాయో వాటికి సంబంధించి కూడా ఎగ్జామ్స్ పెట్టడం. సో ఇవన్నీ ఒక ప్రణాళికాబద్ధంగా మన శ్యామ్ సార్ గారు విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఏ విధంగానైతే విద్యార్థి ఉద్యోగాన్ని సాధిస్తాడో వాటన్నిటి కూడా నిరంతరం ఆలోచిస్తూ విద్యార్థుల భవిష్యత్తే మా భవిష్యత్తుగా అనుకొని ముందుకెళ్తున్నాం. కాబట్టి గత ఇరవై మూడు సంవత్సరాలుగా shyam institute అనేది ఒక ప్రభంజనంగా ఏ నోటిఫికేషన్లోనైనా రారాజుగా కొనసాగుతుంది. సో కాబట్టి ఇదే కాకుండా SSC సిపిఓ సిఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయిన మా విద్యార్థులు శ్రవణ్ కుమార్, గోపీకృష్ణ మనకి ఇక్కడ చూడండి ఫోర్ హండ్రెడ్ మార్క్స్కు two ninety two point five marks and Gopikrishna four హండ్రెడ్కు two sixty marks రావడం జరిగింది. సో సబ్ ఇన్స్పెక్టర్గా SSC సిపిఓలో వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. అండ్ అదేవిధంగా మొన్న విడుదలైన SSC సిజిఎల్ ఫలితాలలో ఇన్కమ్ ట్యాక్స్ సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయిన మా విద్యార్థి అన్నపురెడ్డి రామచంద్రారెడ్డి. అదేవిధంగా ఒకే కోచింగ్తో అనేక ఉద్యోగాలు సాధించారు. అంటే వివిధ రకాల డిపార్ట్మెంట్లో మా విద్యార్థులు ఉద్యోగులుగా ఉన్నారు ఇక్కడ. అంటే కోచింగ్ ఒకటే కానీ డిపార్ట్మెంట్ వేరు వేరు. సో ఒక్క కోచింగ్ తోటి అనేక ఉద్యోగాలు సాధించిన మా కొంతమంది విద్యార్థులు. ఎందుకంటే ఇప్పటి వరకు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఇరవై మూడు సంవత్సరాల నుండి పదిహేను వేలకు పైగా విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. పదిహేను వేల కుటుంబాల్లో వెలుగులు నింపి వారి భవిష్యత్తులకు బాటలు వేయడం జరిగింది. సో అందులో కొంతమంది మా విద్యార్థులు వీళ్ళు. సో ఇన్కమ్ ట్యాక్స్ సబ్ ఇన్స్పెక్టర్గా, ఢిల్లీ పోలీస్ ఫైర్ సబ్ ఇన్స్పెక్టర్గా, డిప్యూటీ జైలర్గా, సివిల్ సబ్ ఇన్స్పెక్టర్గా, రైల్వే సబ్ ఇన్స్పెక్టర్గా, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా, civil constable, excise constable, fire constable, jail warden, railway constable, A P S R T C constable, C I S F constable. So ఇలా ఏ డిపార్ట్మెంట్కు వెళ్ళినా కానీ మన shyam institute విద్యార్థులే అక్కడ మనకు కనిపిస్తారు. సో అది మాకు చాలా గర్వంగా ఉంది. అంటే ఓవరాల్గా రెండు రాష్ట్రాల్లో కూడా మా యొక్క లక్ష్యం ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా shyam institute విద్యార్థులు ఉండాలి, వాళ్ళని ఉద్యోగులుగా మేము చూడాలి ఆ డిపార్ట్మెంట్లో అనేది మా లక్ష్యం. కాబట్టి మేమిచ్చే కోచింగ్ ఒక కోచింగ్ అనేది వేలాది మందిని ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి సరిపోతుందని చెప్పేసి మేము ఇక్కడ గర్విస్తున్నాము. అండ్ అదేవిధంగా గర్వంగా కూడా చెప్పుకుంటాము, ఎందుకంటే మా ఫలితాలు మాట్లాడుతున్నాయి కాబట్టి. భవిష్యత్తులో ఉద్యోగులుగా మారాలి, ఉద్యోగాన్ని సాధించాలి అనుకుంటే శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చి ఉద్యోగిగా వెళ్ళాలన్నదే మా కోరిక. అండ్ అదేవిధంగా ssc gd కి సంబంధించి మరి రాబోయే ఎలక్షన్ సీజన్లో మనకు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఖచ్చితంగా నోటిఫికేషన్ వేస్తుంది. కాబట్టి మరి రాబోయే నోటిఫికేషన్లో మేము కూడా ఉద్యోగం సాధించాలి సార్. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఉద్యోగం సాధించారు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. సో కాబట్టి మేము కూడా జాయిన్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ssc gd నూతన బ్యాచ్లు కూడా మనకు ప్రారంభించడం అనేది జరిగింది. సో కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు కూడా ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఈ బ్యాచ్లో. అండ్ అదేవిధంగా వీరి విజయంలో ప్రధాన పాత్ర పోషించిన వీరి తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి, ఫిజికల్ ట్రైనర్స్కి, ఆర్ఎన్ టీంకి, టెక్నికల్ టీంకి మరియు ఆఫీస్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఉద్యోగం రాలేదు అని బాధపడే కన్నా ఒక్కసారి మా కోచింగ్కి విద్యార్థిగా రండి, ప్రభుత్వ ఉద్యోగిగా వెళ్ళండి. ఇదే మా నినాదం. అంటే మన shyam institute యొక్క లక్ష్యం ఏంటంటే ప్రతి విద్యార్థిని కూడా ఉద్యోగిగా తీర్చిదిద్దాలన్నదే మా లక్ష్యం. కాబట్టి దానికోసం మన శ్యామ్ సార్ గారు విద్యార్థిని దృష్టిలో ఉంచుకొని ఎంతనైనా సరే నిరంతరం వారి యొక్క ఆలోచనలతో ఏం చేస్తే బాగుంటుంది అనే పరంపరగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇన్ని ఫలితాలు ఇరవై మూడు సంవత్సరాలుగా ఒక సంస్థ నడుస్తుంది అంటే ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే మేం చెప్పడం కాదు, మా రిజల్టే చెప్తున్నాయి కాబట్టి. మేము చెప్పడం అంటే ఏదో మాట ద్వారా చెప్పచ్చు, కానీ మీ ముందుకు ఏ రోజు కూడా మేము కేవలం నోటి మాట ద్వారా రాలేదు, ఫలితాలు చూపిస్తున్నాం, ఫలితాలు చూపించి మాట్లాడుతున్నాం అంటే ఒకసారి మీరే ఆలోచించండి. మీరు ఆలోచించే ఒక్క నిమిషం మీ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రండి, ఉద్యోగిగా వెళ్ళండి. భవిష్యత్తులో మీరందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగులుగా మారాలని చెప్పేసి కోరుకుంటూ మన shyam institute తరఫున మీ అందరు కూడా ధన్యవాదాలు. సో thank you ఈ వీడియోని వాచ్ చేసినందుకు. All of you thank you, thank you so much.